అల్కాపురి సాయి మందిరంలో గురు పౌర్ణిమ మహోత్సవాన్ని గురువారం నాడు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచే ఆలయంలో పూజా కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. ప్రత్యేక హారతి, అభిషేకం, అర్చనతో పాటు భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో వందల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణమంతా భజనలు, సాయినామ స్మరణతో మారుమోగింది. పల్లకీ సేవను ప్రత్యేక ఆకర్షణగా నిర్వహించారు. పల్లకిపై శ్రీ సాయిబాబా విగ్రహాన్ని అలంకరించి ఊరేగింపుగా తీసుకెళ్లారు. భక్తుల మార్గమంతా పూలు చల్లి సాయినాథుణ్ణి ఆరాధించారు. భజనలతో ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడింది. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు విశ్వేశ్వరరావు, ట్రెజరర్ పీవీజీకే మూర్తి, కార్యదర్శి కేఎల్ శర్మ మాట్లాడుతూ గురువు అనేది జీవితంలో వెలుగుల కొవ్వొత్తి లాంటిది. గురువు లేకుండా జ్ఞానం, ఆధ్యాత్మిక విజ్ఞానం పూర్తి కావు. గురు పౌర్ణిమ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ గురువులను స్మరించాలి, వారి ఆశీస్సులు తీసుకోవాలి అని అన్నారు. కార్యక్రమాన్ని ఆలయ అధ్యక్షుడు విశ్వేశ్వరరావు, ట్రెజరర్ పీవీజీకే మూర్తి, కార్యదర్శి కేఎల్ శర్మ, ప్రధాన పూజారి జయంత్ శర్మ సమర్థంగా నిర్వహించారు. స్థానిక భక్తులు, సేవా సంఘాల ప్రతినిధులు, చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ సంవత్సరం గురు పౌర్ణమి నాడు మేము అన్న సంతర్పణ చేస్తాం. సాయిబాబా టెంపుల్ తరపు నుంచి చేస్తాం. కనీసం మూడు వేల మంది ఇక్కడ మా దగ్గర భోజనాలు చేస్తారని మా ఎస్టిమేషను. ఇది ఈనాటిది కాదు, గత పదిహేను సంవత్సరాల నుంచి సాగుతూనే ఉంది. ఇంకో పదిహేను సంవత్సరాలు సాగాలని కోరుకుంటూ ఉన్నాం. నేను మూర్తి.